What a surprise! ఇన్నాళ్ళకు గుర్తొచ్చావా మేము? రండి రండి, లోపలికి రండి. వదిన, బాగున్నారా? కూర్చోండి. బాగున్నానమ్మా. ఇంకేంటి విశేషాలు? ఏంటి మన ఊరి సంగతులు? తెలుసా ఇంతకేం జరిగిందో? పక్కింటి పంకజాక్షి. ఆపమ్మా, ఆపు. ఇంకోసారి నీ నోట్లో నోరు పెట్టడం నాదే తప్ప. వెయిట్ చేస్తుంటా. ఏంటి వదినా, మా ఇంటికొచ్చి తినకుండా వెళ్తావా? రెండంటే రెండే ముద్దలు తినేసి వెళ్ళాలే, లేదంటే నేను అలుగుతాను సుమా. అరే, నువ్వు ఇంతలా బ్రతిమిలాడుతున్నావు కాబట్టి రెండు ముద్దలు తినేసి వెళ్తానమ్మా. ఇంతకు ముందే వచ్చే ముందే ఓ 12 పూరీలు, డజన్ ఇడ్లీలు, రెండు వడలు తినేసి వచ్చానమ్మా. అసలే నాకు అరిగి సావదు. తినేసి వెళ్తానంటుంది. ఇప్పుడు ఎలా పంపించాలబ్బా? ఐడియా. ఆగు వదిన, రెండే నిమిషాల్లో వంట చేసేసాను, తినేసే వెళ్ళాలి. అవును, తినేవా దేవుడు ఒక మాట అన్నాడు వదిన, ఎవరైతే తింటారో వాళ్ళు తినే మెతుకుల పైన వాళ్ళ పేరు రాసుంటుంది అన్నారు కదా. ఆగండి, మీ పేరు రాసుందో లేదో చూస్తాను. అయ్యో వదిన, మీ పేరు వీటిపైన ఎక్కడా రాసలేదు. ఆగండి, వేరే బస్తా తీసుకొస్తాను, వాటిపైనైనా మీ పేరు రాసుందో లేదో కూడా ఎక్కడ రాసలేదు వదిన. బయలుదేరండి, మీ పేరు రాసున్న మెతుకులు ఎక్కడైనా కనిపిస్తే వండి పెడతాను, అప్పుడు వచ్చి తినేసి వెళ్ళాము. మా ఇంటికి వచ్చి తినకుండా వెళ్ళాలనే మాట నేను భరించలేనమ్మా.